Hi friends, ఇది చిత్తూర్ ఆండ్రాయిడ్ బాయ్స్. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో కొంతమంది సబ్స్క్రైబర్ ఒక మంచి app lock గురించి చెప్పమని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆ యాప్ లాక్ని ఫోర్ స్టాప్ చేస్తే కూడా ఫోర్ స్టాప్ అవ్వకూడదంట. అదేవిధంగా fingerprint సపోర్ట్ చేసే మొబైల్లో ఈ app lock అనేది fingerprint సహాయంతో అప్లికేషన్లను లాక్ చేసుకునే సదుపాయం ఉండాలి. అదేవిధంగా fingerprint ఆప్షన్ లేని మొబైల్లో కూడా ఈ అప్లికేషన్ అనేది ఉపయోగపడాలి. సో అలాంటి అప్లికేషన్ ఏదైనా ఉంటే దయచేసి ఒక వీడియోని చేయమని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నారు. ఇది ఒక మంచి ప్రశ్న ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో నేను ఒక మంచి app lock గురించి మీకు చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ app lock అనేది ఫింగర్ ప్రింట్ని కూడా సపోర్ట్ చేస్తుంది. మీరు చూసినట్లయితే Coolpad Note three, Redmi Note త్రీలో అప్లికేషన్లను ఫింగర్ ప్రింట్తో లాక్ చేసుకునే సౌకర్యాన్ని ఆ మొబైల్ అనేది కల్పిస్తుంది. కానీ చాలా మొబైల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, నా దగ్గర ఉంది, మీ దగ్గర ఉంది, ఇంకా చాలా మంది దగ్గర ఉన్నాయి fingerprint మొబైల్లో. కానీ మనం జస్ట్ ఈ మొబైల్తో లాక్ చేద్దాము, అన్లాక్ మాత్రం చేస్తాము. కానీ ఈ అప్లికేషన్ను కేవలం అప్లికేషన్లను లాక్ చేయడం కోసమే డెవలపర్స్ ఈ అప్లికేషన్ని డెవలప్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, మాటలు ఎక్కువైపోయాయి, ఇంకా వీడియోలకి మనం వెళ్దాం. ఇంతకీ ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి App Lock fingerprint and password. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఇచ్చాను, ఆ లింక్ని టచ్ చేస్తే చాలు, చాలా ఈజీగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అప్లికేషన్ని నేను ఓపెన్ చేస్తాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఒక మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పిన్, ఇంకోటి ప్యాటర్న్, ఇంకోటి fingerprint. ఇక్కడ మీరు మీ మొబైల్కి fingerprint ఆప్షన్ ఉన్నట్లయితే మీరు ఇక్కడ ఫింగర్ ప్రింట్ని ఎనేబుల్ చేసేయండి. ఎనేబుల్ చేసిన తర్వాత మీ ఇష్టం ఫ్రెండ్స్, ఇక్కడ పిన్ అయినా ప్యాటర్న్ అయినా సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను పిన్ని సెట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను పిన్ని చాలా సింపుల్గా వన్ టూ త్రీ ఫోర్ని సెట్ చేసి ఇక్కడ టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేయమని అడుగుతోంది, మళ్ళీ నేను ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తున్నాను. ఓకే ఇస్తాను. మీరు ఇక్కడ కావాలనుకుంటే ఈ మీ ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఇవ్వచ్చు. ఒకవేళ మీరు పిన్ కోడ్ని మర్చిపోయినట్లయితే ఈ ఈమెయిల్ ఐడి ద్వారా మీరు password ని రీసెట్ చేసి మళ్ళీ మీరు password ని ఎంటర్ చేయొచ్చు. మీరు కావాలంటే ఈమెయిల్ ఐడిని ఇచ్చి ఎంటర్ చేయండి, లేకపోతే ఇక్కడ స్కిప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి స్కిప్ చేయండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు నా ఈమెయిల్ ఐడి ఇచ్చి నేను లాగిన్ అవుతాను. ఇప్పుడు నేను డన్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి గో టు సెట్టింగ్ అంటుంది. ఇక్కడ పోయేసి మనము యాప్ పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను సెట్టింగ్స్లోకి వెళ్తున్నాను. ఇక్కడ యాప్ పర్మిషన్ ఇస్తున్నాను. చూడండి, యాప్ పర్మిషన్ ఇచ్చేసినాను, ఇంకా బ్యాక్ వచ్చేసినాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే మీ మొబైల్లో ఉన్న అన్ని అప్లికేషన్లు లైన్లో ఉన్నాయి, నన్ను లాక్ చేయండి, నన్ను లాక్ చేయమని చెప్పి. సో మిమ్మల్ని ఎవరు టార్చర్ ఎక్కువ చేస్తున్నాడో వాడిని లాక్ చేసేయండి. నాకు ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఈ వాట్సాప్ టార్చర్ చేస్తుంది కాబట్టి నేను వీడిని లాక్ చేసేసాను. ఇంకా నెక్స్ట్, సారీ ఫ్రెండ్స్, ఒక నిమిషం ఆగండి, నేను ఈ ఫేస్బుక్ని కూడా లాక్ చేస్తాను. ఇంకా లాక్ చేసేసిన తర్వాత ఇంకా మీరు టాప్లో గమనించినట్లయితే త్రీ డాట్స్ ఉన్నాయి. ఈ త్రీ డాట్స్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ కనబడతాయి ఫ్రెండ్స్. ఈ సెట్టింగ్స్ గురించి మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే స్క్రీన్ లాక్ ఉంది. ఈ స్క్రీన్ లాక్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు స్టార్టింగ్లో చేశారు కదా, ఆ లాక్ అనేది ఇక్కడ కనబడుతుంది. సో మనం బ్యాక్ వచ్చేద్దాం. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, హైడ్ పిన్ టచెస్. అంటే మీరు మొబైల్లో password ని ఎంటర్ చేసేటప్పుడు ఎవరికి కనబడకుండా ఉండాలంటే దీన్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. సో నేను దీన్ని ఎనేబుల్ చేస్తాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే use fingerprint to unlock అనే ఆప్షన్ ఎనేబుల్లో ఉంది. ఎందుకంటే నేను స్టార్టింగ్లో ఎనేబుల్ చేశాను కాబట్టి ఇక్కడ ఎనేబుల్ అనే ఆప్షన్ వస్తుంది. కావాలంటే నేను దీన్ని డిజేబుల్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మీరు అక్కడ ఎనేబుల్ చేయకపోతే మీరు ఇక్కడ ఈ విధంగా ఎనేబుల్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఎనేబుల్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, రీలాక్ యాప్స్. ఇక్కడ మీరు ఇక్కడ గమనించినట్లయితే కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఆప్షన్స్ ఏమిటి అంటే మీరు మొబైల్లో ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు ఆ అప్లికేషన్ క్లోజ్ చేస్తే వెంటనే అప్లికేషన్ లాక్ అవ్వాలా లేదా అని ఇక్కడ ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు అప్లికేషన్ ఓపెన్ చేసి క్లోజ్ చేసినప్పుడు టెన్ సెకండ్స్లో అప్లికేషన్ లాక్ అవ్వాలా, థర్టీ సెకండ్స్లో అవ్వాలా, సిక్స్టీ సెకండ్స్లో అవ్వాలా అనే కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఇంకా బ్యాక్ వచ్చేస్తారు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ప్రివెంట్ ఫోర్ స్టాప్. ఇది ఒక మంచి ఫీచర్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించండి, నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తాను. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి, మీరు ఫోర్ స్టాప్ అనే ఆప్షన్ ఎనేబుల్లో ఉండాలి. సో నేను ఈ అప్లికేషన్లో వెళ్ళినప్పుడు ఇక్కడ చూడండి fingerprint అడుగుతుంది. నేను సో fingerprint ఇస్తున్నాను. ఇంకా ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు చూడండి డివైస్ అడ్మిన్ ఓన్లీ అనే ఉంది కదా, ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ యాక్టివ్ అని చేయమని అడుగుతుంది. సో మీరు ఇక్కడ యాక్టివ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఒకసారి కన్ఫర్మ్ చేయమని అడుగుతుంది. సో నేను ఇక్కడ నా fingerprint ఇచ్చి కన్ఫర్మ్ చేస్తాను. కన్ఫర్మ్ చేసిన తర్వాత నేను ఒకసారి సెట్టింగ్స్లో తీసుకెళ్తాను. సెట్టింగ్స్లో తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ రెండు ఆప్షన్స్ కూడా మీకు డిజేబుల్ అయిపోయినాయి. సో ఇక్కడ మీకు ఎవరు కానీ మీ మొబైల్లో ఈ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేయలేరు, ఫోర్ స్టాప్ కూడా చేయలేరు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి టెంపరవర్లీ డిజేబుల్ app lock. ఇది అంతగా ఏం యూజ్ అవ్వకపోవచ్చు, సో దీని గురించి నేను చెప్పట్లేదు. నెక్స్ట్ ఆప్షన్ గురించి చెప్తాను.
ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, లాక్ న్యూ యాప్స్. అంటే మీరు మొబైల్లో ఏదైనా అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసినప్పుడు ఆ యాప్ను మీరు లాక్ చేయాలా వద్దా అని చెప్పి, అంటే ఆటోమేటిక్గా లాక్ చేయాలా వద్దా అని చెప్పి ఇక్కడ అడుగుతుంది. అడిగేది కాదు, ఇది ఆటోమేటిక్గా ఎనేబుల్ కూడా చేసుకునింది. నేను దీన్ని డిజేబుల్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఎనేబుల్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూడండి, ప్రివెంట్ ఇన్స్టాల్స్. అంటే దీన్ని మీరు అనేబుల్ చేయగానే మీ మొబైల్లో ఉన్న అప్లికేషన్లు, ఈ అప్లికేషన్ని మీరు ఇక్కడ అన్ఇన్స్టాల్ చేయకుండా మీరు ఇక్కడ security చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఇక్కడ ఏదైనా ఒక అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేసినప్పుడు మీకు ఈ విధంగా ఒక ఆప్షన్ వచ్చింది. ఇక్కడ fingerprint మళ్ళీ అడుగుతుంది. నేను ఇక్కడ మాత్రం fingerprint ఇను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ fingerprint ఇచ్చి ఒక అప్లికేషన్ వెళ్ళిపోయింది. సో నేను బ్యాక్ వస్తాను. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. చూడండి, ఈ అప్లికేషన్ అనేది మీకు సరిగా అప్పుడప్పుడు అంటే మీ మొబైల్లో fingerprint సరిగా వర్క్ చేయకపోతే ఇక్కడ మీకు టాప్లో కనబడుతుంది కదా, ఈ కీప్యాడ్ పైన క్లిక్ చేయండి. కీప్యాడ్ పైన క్లిక్ చేసిన తర్వాత మీరు టైప్ చేసిన పిన్ని మీరు ఇక్కడ సెట్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.